ఓం నమ శివాయ నమః. జై పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే పలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం 2025 జూను మాసమున ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఈ నెలలో అనుకోకుండా శుక్రదశ 2వ తారీఖున శుక్రదశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్టయోగం పట్టబోతుంది, మరి ఇలా స్థితిగతులు ఏమిటి, ఈ 12 రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్టయోగం, ధనప్రాప్తి యోగం, అష్ట ఐశ్వర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. karkataka rasi phalalu ఈ జూన్ నెలలో ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది అనేది చెప్పబోతున్నాను. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి పునరస్తు నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, పుష్యమి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఆశ్లేష నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా కలిస్తేనే karkataka rasi ఫలితాలు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో 8, ఖర్చులో 2. అంటే ఖర్చు తక్కువ ఉంది, ఆదాయం ఎక్కువగా ఉంది. కాబట్టి మరి వీళ్ళు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి కొన్ని జాగ్రత్తలు తీసుకోకోకుండా ఉండేట్టుగైతే చాలా వరకు ఇబ్బంది పాలు అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. రాజపూజిత 7, అవమానాలు 3. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి కొంత గ్రహస్థితి మార్పు వస్తుంది. అనగా ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు, వాళ్ళ ఆస్తి తగాదులు, తల్లిదండ్రులు వైపు కానీ అన్నదమ్ములు వైపు కానీ ఆస్తులు విషయాలలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు ఎక్కువగా కనబడుతున్నాయి, చికాకులు. కాబట్టి వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఆరోగ్య సమస్యలు కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యంలో కూడా కొంత జాగ్రత్త కొన్ని తీసుకోవాలి. మరి అధికార ఖర్చులు, అధిక ఖర్చులతో మీకు ఎక్కువగా చేయాల్సిన కార్యక్రమాలలో ఈ అధిక ఖర్చుల వలన బాకీ వసూళ్ళు కూడా మీకు కాకోకుండా కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. మరి చేయాల్సిన కార్యక్రమాలలో కొన్ని ముఖ్యమైన పనులు, ముఖ్యమైన కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. మరి మీ మాట తీరు నెగుటుగా పోతుంటుంది. కాబట్టి కొద్ది నిమిషాలు మీరు దాన్ని జాగ్రత్త పరిచి మీరు మాట్లాడాలి. ఎందువల్లంటే మాటే మంత్రం, మాటే వేదం, మాటే విధానం, మాటే శూన్యం. కాబట్టి ఈ మాటలోనే మంత్రం ఉంది, ఈ మాటలోనే గౌరవం ఉంది, ఈ మాటలోనే మనిషిని దూషించేది ఉంది. అదేవిధంగా మనం మాట్లాడే మాటని చాలా వరకు ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా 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 వరకు కంట్రోల్ పెట్టుకోవాలి. లేకపోతే చాలా ప్రమాదంలో పడతారు. లేనిపోయిన సికాకులు కొన్ని ఎదురవుతాయి, లేనిపోయిన విధానాలు కొన్ని సిక్కులు కొన్ని మీకు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి నిరుద్యోగులకి మంచి శుభవార్త మొదటి రెండో వారం లోపులో వీళ్ళకి మంచి శుభవార్త వినబోతున్నారు. అంటే స్థానం అనగా గృహము, ఇల్లు కట్టుకోవటము, తీయటము ఇలా జాతక యోగంలో ఉంది. పై అధికారులతో కొంచెం ఒత్తిడిలు కనబడుతున్నాయి. అంటే మనం పై అధికారులతో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మీరు కొంత జాగ్రత్త కొన్ని తీసుకునేట్టుగైతే అన్ని విధానాలుగా బాగుంటుంది. మరి విద్యారంగంలో చూస్తే చాలా వరకు బాగుంది. విదేశాల ప్రయాణాలు కొన్ని కార్యక్రమాలలో అభివృద్ధిగా చేయాల్సినవి కూడా దగ్గరకు వస్తున్నాయి. మరి మీరు చేయాల్సిన పరిహారము శివారాధన చేయాలి. ఓం నమఃశివాయ, ఆ నమశివాయ మంత్రాన్ని మీరు చదువుకొని మనకు దగ్గరలో ఉండాల్సిన శివాలయం దగ్గరికి వెళ్ళి 9 ప్రదర్శనలు మీరు చేసినట్టుగైతే మనకి ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క ఊరిలో శివాలయం ఉంటుంది, రామాలయం ఉంటుంది. మీరు ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి 9 సార్లు ప్రదర్శనలు చేసి అక్కడ మీరు ఆ మంత్రాన్ని మీరు చదువుకునేట్టుకైతే మీకు మైండు, మనసు, ఆరోగ్యము అన్ని విధానాలుగా మీకు కలిసి వస్తుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము.
ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, పూజా యోగము, స్థాన యోగము. మరి ఉత్తరాపాద నక్షత్రము 2, 3, 4 పాదములు అనగా, హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదములు అనగా, చిత్తా నక్షత్రము 1, 2 పాదములు అనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో 14, ఖర్చులో 2. అంటే ఆదాయం చాలా బాగుంది, ఖర్చు తక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమైనా కూడా మనసులో ఉన్న విషయాల్ని బయటికి చెప్పకూడదు. పార్ట్నరు ఎక్కువగా ఉండకూడదు. పెద్దవాళ్ళు ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా తొందరపాటు అనేది వీళ్ళకి ఉండకూడదు. మరి రాజపూజిత చూస్తే 6, అవమానాలు 6. అంటే 6 మంది గౌరవించారనుకోండి, 6 మంది మనల్ని దూషిస్తుంటారు. అందువల్ల మీరు ఏ కార్యక్రమంకి వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా మీ ప్లానింగు, మీ ఐడియా ఎదుటివాడికి ఏ విషయం చెప్పకూడదు. పని అయిన తర్వాతే చెప్పుకోవాలి. కానీ పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు. మరి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి శత్రువులపై మంచి విజయం సాధించాల్సిన యోగము. మరి విద్యార్థులకి మంచి విద్య, విదేశాల ప్రయాణము, అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి వ్యాపారదారులకి మరి వీళ్ళు చేయాల్సిన వ్యాపారంలో చేయాల్సిన కార్యక్రమాలలో కొంత తొందరపాటు అనేది ఉండకూడదు.